ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహించే ఉద్యోగులు నిజాయితీ, నిస్వార్థంతో ప్రజలకు సేవలు అందించాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ పురపాలక సంఘంలో నలుగురు ఉద్యోగులకు కారుణ్య నియామక పత్రాలు, ఐదుగురు అవుట్సోర్సింగ్ సిబ్బందికి నియామక పత్రాలను ఎమ్మెల్యే రాము పురపాలక సంఘ కార్యాలయంలో సోమవారం అందజేశారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ పంచాయతీ పరిధిలోని కొత్త ఎడ్లంక గ్రామానికి చెందిన మాచర్ల రఘురాం, మాధవి దంపతుల పిల్లలు పుష్ప నాగమ్మ, గోపి నారాయణలు ఇటీవల విడుదలైన డిఎస్సి ఫలితాల్లో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించారు. కుటుంబానికి సొంత గృహం కూడా లేకుండా రోజువారీ కూలి పనులతో జీవనోపాధి నెట్టుకొచ్చే పరిస్థితుల్లో పేదరికం ఆటంకం కాకుండా కృషితో విజయాన్ని సాధించడం విశేషం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న క్రమం తప్పకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడుని చూసి జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకోవాలని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు హితవు పలికారు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం బండ్లపల్లి పంచాయతీ సెక్రటరీ చేతివాటం. క్రికెట్ బెట్టింగులకు అలవాటు పడి పెన్షన్ డబ్బులు కాజేసిన బండ్లపల్లి పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులు 6,30,000 రూపాయలు లబ్ధిదారులకు ఇవ్వకుండా ఉడాయించిన శ్రీనివాసులు. పోలీసుల అదుపులో నిందితుడి శ్రీనివాసులు. దేశవ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ప్రైవేట్ డీలర్లకు అక్రమంగా యూరియా మళ్లించినందుకు ఏ కొండూరు మండలి వ్యవసాయ అధికారి సాయి శ్రీని సోమవారం వ్యవసాయ శాఖ సస్పెండ్ చేసింది. జిల్లా స్థాయి అధికారులు నిర్వహించిన విచారణలలో ఆరోపణలు నిజమని తేలడంతో అగ్రికల్చర్ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీకి 3 రోజుల పాటు వర్ష సూచన. మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం. తీరం వెంబడి 40 నుండి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. సముద్రంలో వేటకు వెళ్లొద్దని అధికారుల సూచన. ప్రయాణికుల భద్రతను మరింత పటిష్టం చేసే దిశగా తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. బస్సు నడిపే సమయంలో డ్రైవర్లు సెల్ ఫోన్లు వినియోగించడాన్ని నిషేధించాలని నిర్ణయించింది. పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేయనుంది. ఎంపిక చేసిన 11 డిపోల పరిధిలో ఈ విధానం ప్రయోగాత్మకంగా అమలవుతోంది. గ్రేటర్ జోన్లోని ఫరూక్ నగర్, కూకట్పల్లి డిపోలు ఈ జాబితాలో ఉన్నాయి.
గ్యాస్ సిలిండర్ ధర తగ్గింది. ఎల్పీజీ విక్రయించే ఆయిల్ కంపెనీలు కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. 19 కిలోల కమర్షియల్ సిలిండర్స్ పై 51 రూపాయి 50 పైసలు తగ్గింపు నేటి నుండి అమల్లోకి వచ్చింది. ధర తగ్గడంతో చిన్న పెద్ద వ్యాపారులకు ఖర్చులో కొంత ఉపశమనం లభించనుంది. ప్రజాభవన్లో సంచార చేపల విక్రయ వాహనాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. సిరిసిల్ల వరద బాధితులకు బండి సంజయ్ 10 లక్షల రూపాయల సాయం. కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రకటన. ఎంపీ ల్యాండ్స్ నిధుల నుండి ఈ మొత్తాన్ని సంబంధిత సిరిసిల్ల జిల్లా కలెక్టర్కు త్వరలోనే అందచేయనున్నట్లు పేర్కొన్నారు. సిరిసిల్ల జిల్లాలో భారీ ఎత్తున నష్టం సంభవించిందన్నారు. రైతులకు పెద్ద ఎత్తున పంట నష్టం సంభవించిందని, పలువురు నిరాశ్రయులయ్యారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎంపీ ల్యాండ్స్ నిధుల మొత్తాన్ని సిరిసిల్ల జిల్లా బాధితులను ఆదుకునేందుకు జిల్లా కలెక్టర్ ద్వారా ఖర్చు చేయనున్నట్లు పేర్కొన్నారు.